జక్కయ్య గారు యేసుక్రీస్తు వారి మాట వినగానే సంతోషంతో ఆయన్ను చేర్చుకున్నాడు. కొంచెం కూడా సందేహం లేదండి, ఆయన కొంచెము కూడా దిగులు లేదు, ఏమీ లేదు. వెంటనే పిలవగానే పోయినాడండి, పోయినాడు. మనం వాక్యం వింటున్నాం, వాక్యం విన్న తర్వాత ఇదిగో సాత్వికమైన మనసుతో నువ్వు వాక్యాన్ని స్వీకరించాలా. అది ఏ వాక్యం వినబడుతున్నా, ఎవరు చెప్తున్నా కూడా సంతోషముతో నువ్వు ఆ వాక్యాన్ని నీ హృదయంలోకి తీసుకోవాలా. వాక్యాన్ని నీ హృదయంలోకి తీసుకుంటున్నావంటే యేసుక్రీస్తు వారిని నీ ఇంట్లోకి నువ్వు ఆహ్వానించుకుంటున్నట్టే, నీ హృదయంలోకి యేసు ప్రభువును ఆహ్వానించుకుంటున్నట్టే. అందుకోసమే వాక్యాన్ని మనం ఎలా తీసుకోవాలంటే, జక్కయ్య గారు యేసుక్రీస్తు వారిని సంతోషంగా ఎలా చేర్చుకున్నాడో నువ్వు కూడా కొంచెము కూడా సందేహము అనుమానం లేకుండా నువ్వు యేసు ప్రభువును నీ ఇంట్లోకి, హృదయమైన ఇంట్లోకి సంతోషముగా రప్పించుకో. సంతోషముగా ఆ వాక్యాన్ని స్వీకరించు. ఖచ్చితంగా నీ కుటుంబంలో ఆయన ప్రకాశిస్తాడు, ఖచ్చితంగా నీ కుటుంబంలో ఆయన నిలబడతాడు.